జిల్లా పోలీస్ హెడ్ క్వార్టర్స్ లో వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. హెడ్ క్వార్టర్స్ లో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్ పోలీస్ అధికారులతో కలిసి పూజా కార్యక్రమలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్పీ గారు మాట్లాడుతూ, ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను ప్రజలు భక్తి శ్రద్ధలతో నిర్వహించుకోవాలని.
వేదో సామవేదో అథర్వణః మనోవాంఛాఫలసిద్ధిరస్తు, ఇష్టకామ్యాఫలసిద్ధిరస్తు. శతమానం భవతి శతాయుః పురుషః శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. దేవస్య గృహే మునయో వసంతి దేవానాం కవయః పార్థివాసః. దేవా ఇదం మే సుమనస్ దివి దేవా వసవో దీర్ఘమాయుః. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. ఓం గంగే చ యమునే చైవ కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్.